హాయ్ హలో, నీ చూపులు తాకిన వేళ పార్ట్ నైన్టీన్. రచయిత ప్రణమ్య పెదమల్లా గారు. ఇరిటేషన్లో నేల మీద ఉన్న రాయిని గట్టిగా తన కాలితో కొట్టింది. అది ఎగిరి అటువైపుగా వెళ్తున్న ఒక కార్ విండోకి తగులుతుంది. ఆ విండో కొంచెం పగులుతుంది. అది మన రేణు చూసుకోదు. వెనక్కి తిరిగి ఏం చెయ్యాలా అని ఆలోచిస్తూ అడుగులో అడుగు వేసుకుంటూ వెళ్తుంది. పగిలిన విండోని చూసి కోపంగా ఒక అతను కారులో నుంచి దిగాడు. విసిరింది ఎవరో అని కనిపిస్తే కొడదాం అన్నంత కోపంలో రేణు వైపు వస్తున్నాడు. వెళ్తున్న రేణు చేయిని పట్టుకుని కోపంగా నీకు బుద్ధుందా అని తన వైపు తిప్పుకున్నాడు. ఫోర్సుగా లాగేటప్పటికీ రేణు బ్యాలెన్స్ చేసుకోలేక పడిపోతుండగా రుద్ర తన్ని పట్టుకున్నాడు. అప్పుడే తొలిసారి రుద్ర రేణుని చూశాడు. మొదటి చూపులోనే బాగా నచ్చేసింది. రేణు స్టడీగా నుంచొని కోపంగా రుద్ర వైపు చూస్తూ, అసలు మీకు బుద్ధుందా? నా రోడ్డు మీద ఒక అమ్మాయి చేయి పట్టుకుంటారా అని అడిగింది. రుద్ర నుంచి ఎటువంటి రెస్పాన్స్ లేదు. తన అందాన్ని చూసి మెస్మరైజ్ అవుతున్నాడు. హలో మిమ్మల్నే, అసలు నేనేం చేశాను, నాపై కోపం చూపిస్తున్నారు అని రుద్ర మొహం ముందు చిటికలు వేస్తూ అంది రేణు. రుద్ర బలవంతంగా చూపు తిప్పుకొని తన మీద కోపం వచ్చినా తనను చూడగానే కారు విషయం అడగబు కాలేదు. సారీ, ఎవరో అనుకొని పట్టుకున్నాను అని అన్నాడు. అసలే ఇరిటేషన్లో ఉన్న రేణుకి అలాంటి సమాధానం వినగానే చిర్రెత్తుకొచ్చింది. రుద్రాన్ని తిట్టడం స్టార్ట్ చేసింది. తను తిడుతున్నా కూడా చూపు తిప్పుకోకుండా మైమర్చిపోయి రేణు వైపే చూస్తున్నాడు రుద్ర. అంతలోనే శ్రీ ఫోన్ చేయడంతో తిట్లు దండకం ఆపి ఫోన్ లిఫ్ట్ చేసింది. అక్క, ఎంతసేపు వెయిట్ చేయాలి? ఫోన్లో పని చేయట్లేదు, ఒకరు కూడా ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, తొందరగా ఇంటికి రండి అని విసురుగా కాల్ కట్ చేసి రుద్ర వైపు కోపంగా చూస్తూ ఒక్క అడుగు వేసిందో లేదో అమ్మా అని బాధగా అరిచింది. కాలు బాగా నొప్పిగా అనిపించడంతో బెణుకు పట్టిందేమో అని అనుకుని అప్పుడే రుద్ర తన దగ్గరికి వచ్చి ఏమయ్యింది అని అడిగాడు. గాడిద గుడ్డయ్యింది చూడు, నీ వల్లే కాలు బెణుకు పట్టింది, ఇప్పుడేం చెయ్యాలి అని కోపంగా అంది. సారీ, ఇలా జరుగుతుంది అని అనుకోలేదు అని రుద్ర అంటుంటే మనోజ్ అక్కడికి వచ్చి మ్యాటర్ ఏంటో తెలియకపోయినా రుద్ర సారీ చెప్పడం చూసి నువ్వు సారీ చెప్తున్నావా అని ఆశ్చర్యంగా అడిగాడు. కౌశల్ నయన్లు మాట్లాడుతూ ఉండగా మహాగారు అక్కడికి వచ్చి ఎప్పుడొచ్చావు కౌశల్ అని అడిగారు. అరగంట అయ్యిందత్తా, ఎలా ఉన్నావు నువ్వు? నిన్ను చూసి చాలా రోజులవుతుంది, లుకింగ్ గ్లామరస్ అని అన్నాడు కౌశల్. ఏంట్రా కాఫీ కావాలా అని వెటకారంగా అడిగాడు నయన్. ఆపరా నీ వెటకారం, నా మేనల్లుడికి కాఫీనే ఇస్తానో పంచభక్ష పరమాన్నాలే పెడతానో నీకెందుకోయ్ అని అన్నాడు మహాగారు. అమ్మో, మేనల్లుడు వస్తే కన్న కొడుకునే పక్కన పెట్టేసిన మా అమ్మ అని అన్నాడు నయన్. అబ్బబ్బబ్బా, ఆపన్రా బాబు, వినలేకపోతున్నా. అత్త, నాకు నీ చేత్తో మంచి కాఫీ, అలాగే లంచ్ కూడా ఇక్కడే నేను అని అన్నాడు కౌశల్. సరే నాన్న, అని మహాగారు కౌశల్తో అంటూనే ఆఫీస్కి వెళ్ళే పని లేదా ఇద్దరికి అని అడిగాడు. ఫారిన్ నుంచి నిన్నే వచ్చాను కదా అమ్మా, అన్నయ్య టుడే లీ టూ డేస్ లీవ్ తీసుకోమన్నాడు అని నయన్ అంటే, వీడు వస్తున్నాడు కదా, వీడి కోసం నేను నా పనులు కొన్ని రోజులు పక్కన పెట్టేస్తా అని అన్నాడు కౌశల్. సరిపోయింది, ఇద్దరికిద్దరే. క్రాంతికి ఇచ్చి కౌశల్కి ఇచ్చి కాఫీ పంపిస్తాను, బయటికి వెళ్ళే పనుంది అని అన్నారు మహాగారు. శ్రీ ఫోన్లో మిస్డ్ కాల్స్ చూసి రేణుకి కాల్ చేసింది. రేణు ఫుల్ ఫ్రస్ట్రేషన్తో మాట్లాడేటప్పటికీ కోపంతో ఉందని అర్థమై ఇప్పుడు లేట్ చేస్తే అరుస్తుందని మూవీ మధ్యలోనే వెళ్ళిపోయారు. శ్రీ వాళ్ళు వీధిలోకి ఎంటర్ అవుతూ మెయిన్ డోర్ దగ్గరే ఎవరితో మాట్లాడుతున్న రేణుని చూసి వాళ్ళ దగ్గరకు వెళ్తారు. మొత్తం నువ్వే చేసావు, నీకు అసలు బుద్ధి లేదు, కామన్ సెన్స్ కూడా మానర్స్ కానీ అస్సలు లేవు నీకు అని రేణు రుద్రాని తిడుతూ మధ్యలోనే మనోజ్ని కూడా తిడుతుంది. శ్రీ రేణు దగ్గరకు వెళ్ళి ఏమయ్యింది అని అడుగుతుంది. తనని చూడగానే మనోజ్, మేడం మీరెవరో తెలియదు కానీ ముందు ఈ యాంగ్రీ బర్డ్ని తీసుకువెళ్ళండి అని వేడుకున్నాడు. అక్క చూసావా ఎంత మాట అన్నాడు నన్ను అని కోపంగా అంది రేణు. రుద్ర తనకి తెలియకుండానే వదిన అసలు జరిగింది నేను చెప్తాను అని అన్నాడు. ఆ మాట విని అందరూ షాక్ అవుతారు. మా అక్క నీకు తెలుసా అని రేణు అడిగితే, నిజంగా తను నీకు తెలుసా అని మనోజ్ అడుగుతాడు. రుద్రబాబు మీకు ఎలా తొందర అండి, అయినా కరెక్ట్గానే పిలిచారు తను నీకు ఫ్యూచర్లోనే వదిన. What nonsense is this, నీకు నేను తెలుసా, నిన్ను ఎప్పుడూ చూడలేదు అని అంది శ్రీ కొంచెం కోపంగా. సారీ అండి, చూడగానే మా వదినలాగా కనిపిస్తేనే అని రుద్ర బయటికి అంటున్న మనసులో మాత్రం నిజంగా మీరు నాకు వదినే, నా మీ చెల్లిని చేసుకోబోయేది నేనే కదా, ఫిక్స్ అయిపోయండి, నేను మీకు మరిదిని, మీ చెల్లికి మొగుణ్ణి అని అనుకున్నాడు. విన్నావా అక్క, వాళ్ళ వదిన అనుకొని నిన్ను వదిన అన్నాడు, అలాగే ఎవరు అనుకొని నన్ను పట్టుకొని వెనక్కి లాగాడు, నా కాలు బెనికింది అని ఏడుపు మొహం పెట్టుకొని చెప్పింది రేణు. రేణు మాటలు విన్నాక మనోజ్, తమరు ఎలా చెప్పారా, ఇందాకటి నుండి తిడుతుంటే నువ్వేదో చేసావనుకున్నా, తనని చూడగానే మనసు మారిపోయిందా అని రుద్ర చెవిలో గొనికాడు. రుద్ర కోపంగా మనోజ్ వైపు చూసి సారీ చెప్పి ఇంకోసారి ఇలా జరగదని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. మనోజ్ కూడా రుద్రాని అనుసరించాడు. శ్రీకీర్తి నిదానంగా రేణుని నడిపించుకుంటూ స్కూటీ దాకా తీసుకువెళ్లారు. ఎలాగోలా హాస్పిటల్కి చేరుకున్నారు. డాక్టర్ చెక్ చేసి చిన్నగా బెనుకు పుట్టింది, ఏం కాదు అని చెప్పి చిన్న కట్టు కట్టారు.
రేయ్, మరీ నువ్వు వైజాగ్ బ్రాంచ్ చూసుకుంటావా లేకపోతే హైదరాబాద్ బ్రాంచ్లోనే చేస్తావా అని అడిగాడు కౌశల్. ఎస్, హైదరాబాద్ బ్రాంచ్లోనే చేస్తాను. ఎలాగో రుద్ర కూడా వైజాగ్లో ఉన్నాడు కాబట్టి నేను కూడా రేపు కానీ ఎల్లుండి కానీ వెళ్ళి అక్కడ బ్రాంచ్లో అన్నీ ఒకసారి చూసి వస్తాను అని తన ఒపీనియన్ చెప్పాడు నయాన్. నిజం చెప్పరా, వెళ్ళేది అక్కడ అన్ని వర్క్స్ చూడటానికా లేకపోతే అక్షర అక్క కోసమా అని అడిగాడు కౌశల్. ఆఫ్ కోర్స్ వెళ్ళేది వదిన కోసమే, ఇందొక ఇదొక సాక్ అని గట్టిగా నవ్వాడు నయాన్. సరేరా, ఇక నేను వెళ్తాను, ఇప్పటికే చాలా లేట్ అయ్యింది, తప్పించుకొని తప్పించుకొని వచ్చాను. నువ్వు వైజాగ్ నుండి వచ్చేస్తే మళ్ళీ మనం ఆ ఇంట్లోకి వెళ్ళిపోవచ్చు, అప్పుడు I will be a free bird అని అన్నాడు కౌశల్. ఇంకొంచెం సేపు ఉంటే బాగుండు, కానీ నీ సిచ్యువేషన్ అలాంటిది. మరి సర్లే, నేను టూ డేస్లో కంప్లీట్ చేసుకొని వచ్చేస్తా. రేపు కూడా తమరు లంచ్ టైంకి వస్తే కుదరదు, టిఫిన్ టైంకే రా, నా ఫ్లైట్ అప్పుడే బుక్ చేసుకుంటాను అని అన్నాడు నయాన్. సరేరా బాయ్ అని చెప్పి వెళ్ళిపోయాడు కౌశల్. చూసావా నీ కంగారు వల్ల ఏమయ్యిందో, నీ కాలు బెనుకుంది, నీకు అలానే ఉండాలి, ఇంకోసారి తొందరపడి ఎటువంటి నిర్ణయాలు తీసుకోవు అని ప్రేమగా కసిరింది శ్రీ. అబ్బా ఏమయ్యింది ఇప్పుడు, దాన్ని తిట్టేస్తున్నావు, పాపం ఫేస్ చూడు ఎలా అయ్యిందో, పాపం చాలా డల్ అయిపోయింది అని అంది కీర్తి రేణు చిన్ పట్టుకొని శ్రీకి చూపిస్తూ. వచ్చిందండి పెద్ద సపోర్టింగ్, అదేం చేసిందో తెలిస్తే ఇలా మాట్లాడవు అని అంది శ్రీ కోపంగా. అబ్బా ఏం చేసిందే చూడు, క్యూట్గా ఉందో, ఇంత అమాయకురాలి మీద ఎన్నెన్ని నిందలు వేస్తున్నావు అని అంది కీర్తి రేణు బుగ్గల్ని పట్టుకొని. రేణు కూడా ఇన్నోసెంట్ ఫేస్ పెట్టి ఊ అని తల ఊపింది. అసలు నిన్ను కాదు నన్ను నేను అనుకోవాలి, నువ్వు ఊరు వెళ్తా అన్నప్పుడే నిదానంగా చెప్పకుండా గట్టిగా వెళ్ళొద్దు అని ఆపి ఉంటే తెలిసేది. పో అక్క, నువ్వు ప్రతి చిన్నదానికి కోపడతావు అని ముద్దుగా అంది రేణు. అబ్బా ఏం చేసిందే చూడు, క్యూట్గా ఉందో. నీకు అర్థం కావట్లేదురా, నేను కోపడుతున్నాను అని మాత్రమే అంటున్నా. ఇందాక వచ్చిన వాళ్ళు మంచివాళ్ళు కాబట్టే సరిపోయింది, లేకపోతే పరిస్థితి ఏంటి? ఇది చిన్న విషయమే, రేపొద్దున ఏ నిర్ణయం తీసుకున్నా అని కంగారుగా ఆతృతను పక్కన పెట్టి తీసు తీసుకోవాలి, అర్థమైందా అని ఎంతో పెద్దరికంగా మాట్లాడింది శ్రీ. శ్రీ నువ్వేనా ఇంత దూరం ఆలోచిస్తావు అనుకోలేదు, నువ్వు చెప్పింది కూడా పాయింటే అని అంది కీర్తి. నిజమే అక్క, ఇంకోసారి జాగ్రత్తగా ఉంటాను అని అంది రేణు కూడా కొంచెం డల్గా. శ్రీ రేణుని గట్టిగా హక్ చేసుకుని, నేను తిట్టడానికి కాదు బంగారం, నీ మంచి కోసమే కదా చెప్పింది, కొంచెం నిదానంగా సహనంగా ఉండాలి అని చెప్పింది.
రేణు బుద్ధిగా అక్క చెప్పిన ప్రతి మాటకి తల ఊపుతుంది. వాళ్ళు కొంచెం సేపు మాట్లాడుకుని తినేసి పడుకున్నారు. ఉదయం కౌశల్ నయాన్ దగ్గరకు వెళ్ళగానే మహాగారు కనిపించారు. అత్త, నయాన్ లేచాడా అని అడిగాడు. లేదురా, వాడు పడుకునేదాకా తలనొప్పి, పడుకున్న తర్వాత ఒక తలనొప్పి, నువ్వే వెళ్ళి నిద్రలేపి టిఫిన్కి తీసుకునిరా అన్నట్టు నువ్వు తిన్నావా అని అడిగాడు మహాగారు. ఆ తినేసే అత్త, వాడి పని నేను చెప్తానుగా అని అంటూ పైన ఉన్న నయన్ బెడ్రూమ్లోకి వెళ్తాడు కౌశల్. రే నయాన్, వైజాగ్ వెళ్తావా అని చెవిలో అన్నాడు కౌశల్. నయాన్ చెవి దగ్గర దుప్పటి సర్చ్ చేసుకుంటూ నో అని అన్నాడు. ఓహో, నువ్వు వైజాగ్ వెళ్తే నీ డ్రీమ్ గర్ల్ని కనిపెట్టే ఉపాయం చెప్దాం అనుకున్నా, నువ్వెలాగో వెళ్ళను అంటున్నావుగా, చెప్పడం వేస్ట్ అని అక్కడి నుంచి వెళ్ళబోయాడు కౌశల్. నయాన్ కౌశల్ చెయ్యపట్టుకుని లేచి కూర్చొని చెప్పు ఐడియా ఏంటో అని ఎంతో ఆతృతగా అడిగాడు. అబ్బా, ఎక్కడ లేని ఉత్సాహం వచ్చేసిందిగా అయ్యగారికి. చెప్తా కానీ ముందు వెళ్ళి ఫ్రెష్ అయ్యరా చెప్తాను అని అన్నాడు కౌశల్. నయాన్ ఇప్పుడే చెప్పొచ్చుగా కుళ్ళుబోతాడా అని విసురుగా ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోయాడు. కౌశల్ నసు నవ్వుకుంటూ కిందకు వచ్చాడు. మహాగారు నవ్వుతూ వస్తున్న కౌశల్ని చూసి ఏమైంది లేచాడా అని సైగ చేశారు. అంతా నేను సెట్ చేశానుగా అన్నట్టు చేత్తో థమ్స్అప్ సింబల్ చూపించాడు కౌశల్. మహాగారు టిఫిన్స్ అనే డైనింగ్ టేబుల్ మీద సర్దుతూ ఉంటే కౌశల్ వెనక నుండే హెల్ప్ చేస్తున్నాడు. ఈలోగా మన హీరో నయన్ రెడీ అయి కిందకు వచ్చేశాడు. నయన్ వస్తూ ఏదో అడగబోతుంటే కౌశల్ ఎదురు వెళ్ళి టిఫిన్ ప్లేట్ చేతిలో పెట్టి రారా తిందాం, బాగా ఆకలేస్తుంది, అత్త మన కోసం ఎంతో ప్రేమగా ఎన్ని ఐటమ్స్ చేసిందో చూడు, పద పద తినేద్దాం అని నయాన్ని మాట్లాడకుండా చేశాడు కౌశల్. ఇద్దరు కూర్చొని సైలెంట్గా తినేశారు. తిన్నాక కూడా కౌశల్ నయాన్ని అడుగుదామని ట్రై చేసినా ఏదో ఒకటి చెప్పి టాపిక్ డైవర్ట్ చేస్తూ ఉన్నాడు. నయానికి కౌశల్ చేసిన ఓవర్ యాక్షన్ అర్థమై ఒకటికి రెండు సార్లు అడిగి ఎంతసేపు ఓవర్ యాక్షన్ చేస్తాడో చూద్దాం అని ఆగాడు. చివరికి ఎయిర్పోర్ట్కి వెళ్ళే టైం అయ్యింది అన్నప్పుడు నయాన్కి కోపం వచ్చి రేయ్ నీ తొక్కల ఐడియా చెప్తావా చెప్పవా అని కసిరాడు. అరే అంత తొందర ఎందుకురా, చెప్తా నాగు, ఎలాగో ఫ్లైట్ టైం అవుతుంది, కార్లో వెళ్తూ మాట్లాడుకుందాం, కూల్ రా అని అన్నాడు కౌశల్. ఓయ్ పంది లేవే, మళ్ళీ ఆఫీస్కి లేట్ అవుతావు, ఉరుకులు పరుగుల మీద వెళ్ళి లాస్ట్ మినిట్లో బస్సు ఎక్కుతావు, లేగవే అని అంది కీర్తి. అబ్బా ప్లీజే కొంచెంసేపు పడుకుంటా అని అంది శ్రీ. అమ్మో మహాతల్లి, నిన్ను ఎలా ఆఫీస్కి పంపిస్తున్నారు, రోజు అత్త వాళ్ళు వాళ్ళకి దండం పెట్టవచ్చు, లేవే అని మళ్ళీ గట్టిగా చెప్పింది కీర్తి. కీర్తి అరుపులకి పక్కన రూమ్లో ఉన్న రేణు కీర్తి దగ్గరికి వచ్చి దాన్ని వదలవే, అది ఎప్పటికో లేసింది అని కళ్ళు నిలుపుకుంటూ కీర్తి అంది. అత్తయ్య మీరేంటి అప్పుడే వచ్చారు, వన్ వీక్ దాకా రానన్నారు కదా అని అంది కీర్తి.
శ్రీ దెబ్బకు లేచి, నా టవలేది, నేను ఫ్రెష్ అయ్యి అవ్వాలి, నన్ను ఎందుకు లేపలేదు కీర్తి అని అంటూ హడావిడిగా వాష్రూమ్లోకి వెళ్ళిపోయింది. దీనికి ఇలా చెప్తేనే కరెక్ట్ అని నవ్వింది కీర్తి. రేణు కూడా అవును దానికి నువ్వే సెట్ అవుతావు అని గట్టిగా నవ్వి నవ్వేసింది. కీర్తు నవ్వుతూ నవ్వుతూ స్ట్రైక్ స్ట్రక్ అయిపోయింది. రేణు కీర్తిని చూసి ఏమైంది అనుకుంటూ వాష్రూమ్ వైపు ఒక లుక్ వేసింది. అక్కడ శ్రీ వీళ్ళ మాటలు అన్నీ వింటూ వీళ్ళని కుమ్మడానికి రెడీగా ఉంది. అది శ్రీ, నీకు ఆఫీస్కి లేట్ అవుతుంది అని అలా అన్నానే అని ఒక్కో మాట కూడబలుక్కుంటూ భయం భయంగా అంది కీర్తి. ఇప్పుడు ఆఫీస్కి లేట్ అవుతుంది అని ఏమీ అనట్లేదే, ఈవినింగ్ చెప్తా మీ పని అని వెళ్ళిపోయింది శ్రీ. కార్లో వెళ్తూ కౌశల్, చెప్పరా నీ డౌట్ పొద్దున్నుంచి దానికోసమేనా అని అడిగాడు. హా అదే ఆ ఐడియా ఏంటో చెప్తావని, బట్ ఆ ఐడియా నేను ఆల్రెడీ ఇంప్లిమెంట్ చేసింది అయితే నీకు మాడుద్ది అని అన్నాడు నయాన్. ఇదిగో నువ్వు ఇలాంటి తిరకాసు పెడితేనే నేను చెప్పను, నాకేం తెలుసు నువ్వు ఆల్రెడీ ఇంప్లిమెంట్ చేసావా లేదో అని అన్నాడు కౌశల్. ఏహే ముందు చెప్పిచావు అని అన్నాడు నయాన్. ఏముంది ఆ స్ట్రీట్లో సీసీ కెమెరా చెక్ చేద్దామని అని అన్నాడు కౌశల్. అబ్బో ఇదా తమరు చెప్పేది, నేను ఇంకేదో అనుకున్నా, ఆల్రెడీ అది అయిపోయింది, కానీ ఆ సీసీ కెమెరాలో క్లారిటీ లేదు, ప్లే పేస్ లైట్ నైట్ కావడంతో బాగా చీకటిగా ఉంది, కరెంట్ లేదు, కెమెరా కూడా రోడ్కి ఆపోజిట్ సైడ్లో ఉంది అని అన్నాడు నయన్. హామ్ సర్లే ఎయిర్పోర్ట్ వచ్చేసింది, వెళ్ళిన పని తొందరగా కంప్లీట్ చేసుకొని వచ్చాయి అని అన్నాడు కౌశల్. నయన్ సరే అని లోపలికి వెళ్ళిపోయాడు. ఫ్లైట్ టేకాఫ్ అయ్యే వరకు ఉండి కౌశల్ కూడా వెళ్ళిపోయాడు. నయన్ ఫ్లైట్ ల్యాండ్ అవ్వడంతో డైరెక్ట్గా ఆఫీస్కి వెళ్ళాడు. తను ఆఫీస్లో ఎంటర్ అవ్వడమే అందరూ బొకేస్తో welcome చెప్పారు. నయన్ అన్ని బొకేస్ తీసుకొని నిహాల్ క్యాబిన్లోకి వెళ్ళాడు. ఏంటన్నయ్యా ఇది, నేనేమైనా ప్రమోషన్ తీసుకుని ఇక్కడే ఉంటానా, ఏదో టూ డేస్ ఉంటాను అని అన్నాడు. వాళ్ళ సరదా వాళ్ళది అని అన్నాడు నిహాల్. అన్నయ్య నేను ఒకసారి ఆఫీస్ అంతా చూసి వస్తాను అని అన్నాడు నయాన్. నేనేమైనా వద్దన్నానా, వెళ్ళు అని అన్నాడు నిహాల్. శ్రీ బ్రేక్ఫాస్ట్ తిందామని ఆఫీస్కి టైం అవుతుంది అని వెళ్ళిపోతుంది. స్కూటీలో వెళ్దామంటే అది ఎప్పుడు రిపేర్ అవుతుందో తెలియదు. ఎంత స్టార్ట్ చేసినా అది స్టార్ట్ అవ్వలేదు. చేసిందేమీ లేక స్పీడ్గా బస్ స్టాప్కి వెళ్ళింది. తన అదృష్టమో కీర్తి తొందరగా లేపటమో తన వెళ్ళేటప్పటికే బస్ రావటం ఒకే టైం. ఎలాగైతే టైంకి ఆఫీస్కి చేరుకుంది. ఆఫీస్కి వెళ్ళగానే అందరూ గుసగుసలు వింటూనే ఉంది. చాలాసేపటి వరకు ఎవరు ఎవరో ఒకరు ఏదో ఒకటి గుసగుసలాడుతూ ఉన్నారు. ఇక తట్టుకోలేక ఏంటి సంగతి, ఆఫీస్ అంతా ఏదో చెవులు కొరికేసుకుంటున్నారు అని తన ఫ్రెండ్ కుందనాని అడిగింది శ్రీ. నీకు తెలియదా అని ఆశ్చర్యంగా అడిగింది కుందన. హలో, నేను వచ్చేటప్పటికే అంత సైలెంట్గా ఉంది, కానీ గుసగుసలు మాత్రం నన్ను బాగా డిస్టర్బ్ చేస్తున్నాయి అని అంది నివేత. ముందు వర్క్ చేయలేకపోతున్నాం, ఆ విషయం ఏంటో చెప్పవే అని అంది శ్రీ ఆతృతను తట్టుకోలేక. పొద్దున్న ఒకరు వచ్చారు అనుకున్న దాన్ని బట్టే అతను మన బాస్ తమ్ముడు అనుకుంటూ మనకి క్లారిటీ లేదు అని కుందన అంటుంటే, ఎహే ముందు పాయింట్కి రా, అతను ఎవరైతే నాకేంటి, అతని గురించి ఇంత టాక్ టాక్నా అని అంది శ్రీ. హా అవును, ఎంత హ్యాండ్సమ్గా ఉన్నాడో తెలుసా, ఏక్దమ్ సూపర్ స్టార్లా ఉన్నాడు, ఇట్టే ఫ్లాట్ అయిపోవచ్చు, ఏ అమ్మాయిలైనా అతన్ని చూసి ఫిదా అవ్వాల్సిందే ఓ రేంజ్లో పొగిడింది కుందన. నిజంగా అంత హ్యాండ్సమ్గా ఉన్నాడా, నేను మిస్ అయ్యానే అని కొంచెం గట్టిగా అంది శ్రీ. ఇష్ అందరూ వింటారే, నిదానంగా మాట్లాడవే అని అంది కుందన. శ్రీ అందరి వైపు చూసి కుందనతో సారీ, కొంచెం షాక్ అయి గట్టిగా అనేసానే అని అంది. నయన్ ఆఫీస్ అంతా చూస్తూ దూరం నుంచి శ్రీని చూసి ఎవరో తెలిసిన అమ్మాయిలా కనిపిస్తే దగ్గరకు వెళ్ళబోతాడు. ఇంతలో కుందన శ్రీతో కలిసి క్యాంటీన్లోకి వెళ్ళారు. సర్లే సీసీ కెమెరాలో చూద్దామని నేహల్ క్యాబిన్లోకి వెళ్ళాడు. కెమెరాలో చూసి తను నివేత అని కన్ఫర్మ్ చేసుకున్నాడు. తను మా ఆఫీస్లోనే వర్క్ చేస్తుందా? నివేతని చూడగానే తన కాలేజ్ డేస్ గుర్తుకు వచ్చాయి నయాన్కి. తెలియకుండానే తన పెదవులపై చిరునవ్వు వచ్చి చేరింది. అక్కడే ఉన్న నేహల్ మొత్తం గమనిస్తున్నాడు. నివేతని చూడగానే నయాన్ ఫేస్లో వచ్చిన మార్పును చూసి ఏదో సంబంధం ఉందని అని అనుకున్నాడు. నయాన్ నివేతను చూడగానే కౌశల్కి విషయం చెబుదామని అనుకున్నాడు. కానీ కౌశల్ రియాక్షన్ డైరెక్ట్గా చూడాలని హైదరాబాద్ వెళ్ళినప్పుడే చెబుదామని ఆగాడు. అన్నయ్య, ఈ అమ్మాయి డీటెయిల్స్ ఒకసారి తెప్పించవా అని అడిగాడు. కీర్తికి వాళ్ళ అంకుల్ చిన్న పని ఉండి బయటికి వెళ్ళింది. రేణును రమ్మంది, కానీ తను రాను అంది. రేణు ఇంట్లో టీవీ చూస్తూ స్నాక్స్ తింటూ కూర్చోంది. ఇంతలో రేణుకి వాళ్ళ ఫ్రెండ్ పూజ కాల్ చేసింది. కొంచెం సేపు గొడవ పడ్డాక పూజ వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి బయలుదేరింది. ఇంటికి లాక్ వేసి ఆఖరి ప్రయత్నంగా స్కూటీని స్టార్ట్ చేసింది. అది స్టార్ట్ అవ్వలేదు. ఇప్పుడు మెయిన్ రోడ్ దాకా నడవాలా అని నీరసంగా అడుగులు వేస్తూ గేట్ బయటకు వెళ్ళింది. హలో యాంగ్రీ బర్డ్ అన్న పిలుపు వినిపించింది. నన్ను కాదేమో అని ఆగకుండా నడుస్తుంది రేణు. మళ్ళీ ఓయ్ యాంగ్రీ బర్డ్ నిన్నే అని మళ్ళీ పిలిచేసరికి వెనక్కి తిరిగి చూసింది రేణు. హాయ్ అని అన్నాడు రుద్ర.
రేణు మొహమంతా కోపంగా పెట్టి, ఏంటి పిచ్చి పిచ్చిగా ఉందా, ఎవర్రా యాంగ్రీ బర్డ్ అని కసిరింది. కూల్ డియర్, నీ పేరు తెలియదు అందుకే అలా పిలిచా అని అన్నాడు రుద్ర. రేయ్ మాటలు జాగ్రత్తగా రాని, లేకపోతే నా చేతికి పని చెప్పాల్సి వస్తుంది అని చూపుడు వేలు చూపిస్తూ అంది రేణు. బంగారం, నీకు కోపం బాగా ఎక్కువ, రేపు పెళ్ళయ్యాక కూడా ఇలానే ఉంటావా? పర్లేదులే, మన ఇద్దరమే కదా ఉండేది, నిన్ను భరించడానికి నా దగ్గర టన్నుల టన్నులు ఓపిక ఉంది అని అన్నాడు రుద్ర. ఆహా అని గట్టిగా కాలిని నేలకేసి కొట్టి, నీలాంటోడితో మాట్లాడడం ఏంటి అని వెళ్ళిపోయింది. వెళ్ళు బంగారం, నిన్ను నా దారిలోకి తె తెచ్చేసుకుంటా, I love you బంగారం, ఇక నా ధ్యాసంతా నీ మీదే అని వెళ్తున్న రేణుకి వెనక నుంచి ఫ్లయింగ్ కిస్ ఇచ్చి వెళ్ళిపోయాడు రుద్ర. నయన్ శ్రీ డీటెయిల్స్ అన్నీ చూసి దాదాపు సంవత్సరం అవ్వస్తుంది తను ఇక్కడ వర్క్ చేయడం స్టార్ట్ చేసి అని అనుకున్నాడు. తర్వాత అక్షరాకి కలవడానికి వాళ్ళ ఇంటికి వెళ్తాడు. శ్రీ కుందనతో కొంతసేపు మాట్లాడి వర్క్లో బిజీ అయిపోతుంది. ఓన్లీ తన వర్క్ అండ్ కంపెనీ స్టార్ట్స్ మాత్రమే చూసే నిహాల్ నయన్ ఒక అమ్మాయి మీద అంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడు అని తెలిసి శ్రీ బయోడేటా మొత్తం చెక్ చేశాడు. తన గురించి కంప్లీట్ డీటెయిల్స్ చూశాడు. హైదరాబాద్ ట్రాన్స్ఫర్ అవ్వడానికి టూ త్రీ టైమ్స్ అప్లై చేసింది అని తెలిసి తనని ఒకసారి క్యాబిన్కి రమ్మని ఆఫీస్ బాయ్కి చెప్పి పంపించాడు. ఆఫీస్ బాయ్ శ్రీని పనిచేసే ఫ్లోర్కి వెళ్ళి నేహాల్ సార్ రమ్మంటున్నారు అని శ్రీకి చెప్పి వెళ్ళిపోయాడు. శ్రీ అయితే ఫుల్ షాక్. కుందన కూడా చాలా షాక్ అయ్యింది. ఒసే, ఇప్పటి వరకు నేహాల్ సార్ని ఎవరూ చూసిందే లేదు, నిన్ను రమ్మంటున్నారు, ఏమైనా పొరపాటు చేశావా, లేకపోతే డిజైన్స్ బాగున్నాయని ప్రమోషన్ ఇస్తారా అని అంది కుందన. నువ్వు ఉండవే, నన్ను పిలిచారని నేనే భయపడుతూ ఉంటే నువ్వు ఇంకా భయపెట్టి చంపుతున్నావు. ఒక్కటి అయితే కన్ఫర్మ్, వెళ్తే ప్రమోషన్, లేకపోతే ఫైర్ అవ్వడం, అంతకుమించి ఏం ఉండదు అని భయం భయంగా నిహాల్ ఉండే ఫ్లోర్కి వెళ్ళింది శ్రీ. క్యాబిన్ బయట నిల్చొని శ్రీ టెన్షన్ తగ్గించుకొని గట్టిగా ఊపిరి తీసుకొని డోర్ ఓపెన్ చేసి మే కమిన్ సార్ అని అంది. ఎస్ కమిన్ అని అన్నాడు. శ్రీ లోపలికి వెళ్ళింది. సార్ పిలిచారంట అని ఎంతో లో వాయిస్తో అంది శ్రీ. ఎస్, నువ్వు హైదరాబాద్కి ఎందుకు ట్రాన్స్ఫర్ అవ్వాలి అనుకుంటున్నావు అని అడిగాడు. అంటే సార్, అది నా ఫ్రెండ్ హైదరాబాద్ బ్రాంచ్లో చేస్తుంది, అందుకే నేను కూడా అని ఆపేసింది శ్రీ. శ్రీ చెప్పిన రీజన్ విన్నాక అప్పటి వరకు ల్యాప్టాప్లో చూసి మాట్లాడిన వాడల్లా తల పైకి ఎత్తి చూశాడు. శ్రీ ఒక నవ్వు నవ్వి ఊరుకుంది. కానీ నేహాల్ని మాత్రం తీక్షణంగా చూస్తుంది. అది గమనించిన నేహాల్ ఫేస్కి ఏమైనా అంటిందా అని అన్నాడు. ఆహా నో సార్, మిమ్మల్ని ఎక్కడో చూసినట్టు అనిపిస్తేను అని అంది. వాస్తవానికి నిహాల్కి కూడా శ్రీని ఎక్కడో చూసినట్టు అనిపిస్తుంది. కానీ ఎక్కడో గుర్తు రావటం లేదు. నన్ను ఎక్కడ చూసి ఉంటావు? ఆఫీస్లోనే చూసావు అని అన్నాడు నిహాల్. నో సార్, నేను మిమ్మల్ని ఆఫీస్లో చూడటం ఇదే ఫస్ట్ టైం. ఇక్కడ కాకుండా ఇంకా ఎక్కడో చూశాను అని గెడ్డ మీద చెయ్యి పట్టుకొని ఆలోచిస్తూ ఉంటుంది శ్రీ. శ్రీ మనసులో ఒకటి పెట్టుకొని బయటికి ఒకటి చెప్పకుండా స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉన్నది ఉన్నట్టు చెప్పడం వచ్చింది నిహాల్కి. అలాగే తన ఎక్స్ప్రెషన్ చూసి నవ్వొచ్చింది, కానీ ఆపుకున్నాడు. పర్వాలేదు నయాన్ని, నీ సెలక్షన్ సూపర్ అని మనసులో అనుకున్నాడు. ఎలాగూ నయన్ హైదరాబాద్ బ్రాంచ్లోనే చేస్తాడు, ఈ అమ్మాయి కూడా వెళ్ళాలని అనుకుంటుంది, పంపించేస్తే అయిపోద్దిగా అని అనుకొని నీ ట్రాన్స్ఫర్ని నేను అప్రూవ్ చేస్తాను, రేపే హైదరాబాద్ బయలుదేరు, ఎల్లుండి నుంచి ఆఫీస్లో జాయిన్ అయిపో అని అన్నాడు. శ్రీ ఆనందానికి అవధులు లేవు. Thank you sir, thank you so much అని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. నయన్ ఇంటికి వెళ్ళి కాలింగ్ బెల్ కొట్టాడు. నైతిక్ బుజ్జి బుజ్జి అడుగులు వేస్తూ డోర్ ఓపెన్ చేశాడు. నయాన్ని చూడగానే బాబాయ్ అని గట్టిగా పట్టుకున్నాడు. ఏరా బుడ్డోడా, ఎలా ఉన్నావు అని మిన్నుని ఎత్తుకొని లోపలికి వెళ్ళి వదినా వదినా అని పిలిచాడు. అక్షరకి కిచెన్ నుంచి కాఫీ తీసుకువచ్చి నయాన్కిచ్చి నైతిక్ని తీసుకుని రూమ్లోకి వెళ్ళి నిద్రపుచ్చి బయటికి వచ్చి కిచెన్లోకి వెళ్ళి వంట పనులు చూస్తుంది. నయాన్ ఇంకా వస్తుంది ఇంకా వస్తుంది మాట్లాడొచ్చు అని అనుకుంటూ వెయిట్ చేస్తున్నాడు. కానీ అక్షర ఎంతకీ రావట్లేదు. ఇక నయానే కిచెన్లోకి వెళ్ళి వదిన అని పిలిచాడు. అక్షర వెనక్కి కూడా తిరగకుండా ఏమైనా కావాలా నయాన్ అని అడిగింది. అక్షర ఏంటో కొంచెం డిఫరెంట్గా మాట్లాడేటప్పటికి వదిన ఏమయ్యింది అని గారాలు పోతూ అడుగుతున్నాడు. హా ఏం అవ్వలేదు అని అంది అక్షర. నయన్ అక్షర ముందుకు వెళ్ళి స్టవ్ పక్కన కూర్చొని ఏమైంది వదిన అని ముద్దుగా అడిగాడు. నీకు ఆఫీస్లో వర్క్ ఉంటుంది కదా, వెళ్ళి అది చూసుకో అని. అయినా ఇంటికి అప్పుడే ఎందుకు వచ్చావు, నైట్ కానీ మీ అన్నయ్యలాగా మిడ్ నైట్ రావాల్సింది అని అంది అక్షర తన పని చూసుకుంటూనే. ఓహో వదిన, నాకు అర్థమైపోయింది, ముందు ఇంటికి రాకుండా ఆఫీస్కి వెళ్ళాననే కదా, నేను కనిపెట్టేశా అని అన్నాడు నయాన్ నవ్వుతూ. తమరేమైనా చిన్నపిల్లాడా కనిపెట్టలేకపోవడానికి అని కిచెన్లో నుంచి వెళ్ళిపోయింది అక్షర. వదిన, నేను మీకు ఒక విషయం చెప్పాలని ఎంతో ఆతృతగా వచ్చాను, మీరు ఇలా చేస్తే ఎలా, వినండి వదిన అని హాల్లో సోఫాలో కూర్చున్న అక్షర పక్కన కూర్చున్నాడు నయాన్. వదిన అని ముద్దుగా పిలిచాడు నయాన్. అక్షర నయాన్ ఫేస్ చూసి బాబోయ్ నీ మీద అలగడం కూడా కష్టమే, ఆ ఫేస్ చూడు ఎంత క్యూట్గా పెట్టావో, సరే విషయం చెప్పు అని అంది అక్షర.
ఎంతో హ్యాపీగా గెంతుతూ కిందకు వెళ్తుంది. ఏమైందే, ఎందుకంత హ్యాపీగా ఉన్నా, ప్రమోషన్ ఏమైనా వచ్చిందా అని అడిగింది కుందన ఎగ్జైట్ అవుతూ. లేదే, నేను నీకు ఇదివరకు చాలాసార్లు చెప్పాను కదా, నా ఫ్రెండ్ హైదరాబాద్ బ్రాంచ్లో పనిచేస్తుంది అని. నేను కూడా అక్కడికి వెళ్ళడానికి చాలాసార్లు అప్లై చేసుకున్నాను కదా. నాకు ఇప్పుడు హైదరాబాద్ ట్రాన్స్ఫర్ అయ్యింది, నా ట్రాన్స్ఫర్ని అప్రూవ్ చేశారు అని ఎంతో ఎగ్జైట్ అవుతూ సంతోషంగా చెప్పింది శ్రీ. ఓహో అవునా, అయితే కంగ్రాట్స్ అని కుందన కూడా శ్రీని హగ్ చేసుకుని చెప్తుంది. సరే ఇప్పుడే వస్తాను, ముందు ఈ విషయం కీర్తికి చెప్పాలి అని అక్కడి నుంచి బయటికి వెళ్ళింది శ్రీ. రేణు పూజ వాళ్ళ ఇంటికి వెళ్ళింది. లోపలికి వెళ్ళడమే ఆంటీ ఆంటీ అని పిలిచింది. జయంతి గారు రేణు దగ్గరికి వచ్చి, రామ్మా ఎన్ని రోజులైంది నిన్ను చూసి, వచ్చి కూర్చో, కాఫీ తేనా, పూజ స్నానానికి వెళ్ళింది వచ్చేస్తుంది అని అన్నారు. ఇప్పుడు అవేమీ వద్దాంటీ, పూజని రానివ్వండి, దాని సంగతి చెప్తాను అని అంది రేణు. ఏమైందమ్మా అని అడిగారు జయంతి గారు. ఇంతలో పూజ తన రూమ్ నుంచి బయటకు వచ్చింది. పూజ రావటం ఆలస్యం, రేణు పూజని తీసుకుని బెడ్రూమ్లోకి వెళ్ళి డోర్ వేసేసింది. అబ్బా ఏమైందే అని బెడ్ మీద కూర్చుంటూ అడిగింది పూజ. ఏమైందా, నిన్న రాత్రి నుంచి ఎన్నిసార్లు కాల్ చేశానే, లిఫ్ట్ చేశావా ఎలక మొహందానా అని తిట్టింది రేణు. అబ్బా స్విచ్ ఆఫ్ చేశానే, అయినా ఏం కొంప మునిగిపోయింది నా మీద అరుస్తున్నావు అని అడిగింది పూజ. రేణు రుద్ర ఎదురవ్వడం, వాళ్ళ అక్క తిట్టడం మొత్తం జరిగిందంతా చెప్పింది. ఓహో ఇదా సంగతి, అక్కడ ప్రెస్టేషన్ నా మీద చూపిస్తున్నావా అని అంది పూజ. ఇంతలో జయంతి గారి వచ్చి వాళ్ళ రూమ్ డోర్ లాక్ చేస్తారు. రేణు వెళ్ళి డోర్ తీసి రండి అని అంది. పూజకి మంచి బడిత పూజ చేస్తున్నట్టున్నావు అని అన్నారు జయంతి గారు. అయ్యో అలాంటిదేం లేదు అని అంది రేణు. సరే నీకోసం కీర్తి వచ్చింది అని అన్నారు జయంతి గారు. అవునా అని అంటూ రేణు కీర్తి దగ్గరకు వెళ్ళింది. పూజ కూడా రేణు వెనకే వెళ్ళింది. అల్లరి పిల్లలు అని అంటూ జయంతి గారు కూడా రూమ్ నుండి బయటకు నడిచారు. కీరు నువ్వేంటే ఇక్కడ, అయినా నీకు ఎలా తెలుసు నేను ఎక్కడే ఉన్నానని అని అడిగింది రేణు. తమరు ఎక్కడికి తప్ప ఎక్కడికి రారు అని తెలుసు, అందుకే వచ్చేసా అని అంది కీర్తి. రండి కూర్చోండి, కాఫీ తెస్తాను అని అన్నారు జయంతి గారు. వద్దండి, శ్రీ ఫోన్ చేసింది, ఏదో ముఖ్యమైన విషయం చెప్పాలంట, తొందరగా రమ్మంది అని చెప్పింది కీర్తి. ఒక ఐదు నిమిషాలు అక్కడే మాట్లాడి కీర్తి రేణు శ్రీ చెప్పిన రెస్టారెంట్కి బయలుదేరారు. శ్రీ ఆఫ్టర్నూన్ లీవ్ తీసుకొని కుందన దగ్గరకు వెళ్ళింది. తనని హగ్ చేసుకొని బాయ్రా అని అంది. కుందన, నువ్వు వెళ్ళిపోతున్నావని కొంచెం బాధగా ఉంది, కానీ ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నా నీ నిరీక్షణ ఫలించింది, నువ్వు చాలా హ్యాపీ, అది చాలు అని అంది. మిస్ you darling అని కొంచెం సేపు తనతో మాట్లాడి కీర్తి దగ్గరికి వెళ్ళిపోతుంది శ్రీ. నయన్ అక్షరతో మాట్లాడుతూ ఉండగా కాలింగ్ బెల్ మోగింది. నయన్ వెళ్ళి డోర్ తీస్తే ఎదురుగా ఉన్న రుద్రాన్ని చూసి నువ్వేంట్రా ఇక్కడ అని అడుగుతాడు.
ఏంట్రా నీకేనే వదిన, మాకు కాదా, మేము రాకూడదా అని అన్నాడు రుద్ర. అబ్బో మాటలు బాగా నేర్చావు, వైజాగ్ నీళ్ళు బాగా ఒంటబట్టాయి అని అన్నాడు నయాన్. అక్షర ఎవరు? అక్షర ఎవరు నయాన్ వచ్చింది అని అంటూ వస్తుంది. రుద్రని చూసి హాయ్ రుద్ర, ఎలా ఉన్నావు, చాలా కాలం అయ్యింది నిన్ను చూసి అని అంది. రుద్ర నయాన్ వైపు చూసి ఒక నవ్వు నవ్వి నేను బాగున్నా వదినా, మీరెలా ఉన్నారు అని అక్షరతో అంటూనే, ఆయన నువ్వు వస్తానన్నావని నాకు చెప్పలేదు అని నయాన్తో గుక్క తిప్పుకోకుండా టకటకా మాట్లాడుతూ ఉన్నాడు. రే ఎక్స్ప్రెస్ ఆగరా, బండికి బ్రేకులు గట్రా ఉండవా అని అన్నాడు నయాన్. అలా చాలాసేపు అక్షర, రుద్ర, నయాన్ మాట్లాడుతూ ఉన్నారు. కీర్తి, రేణు శ్రీ కోసం రెస్టారెంట్లోనే వెయిట్ చేస్తూ ఉన్నారు. శ్రీ లోపలికి వచ్చి సారీ ఏ, చాలాసేపు వెయిట్ చేయించాను కదా అని అంది. అదేం లేదులే, కానీ ముందు ఏదో ఇంపార్టెంట్ విషయం చెప్పాలి అన్నావు కదా అని అంది కీర్తి. చెప్తాలే, కానీ చెప్తే నాకేమిస్తావు అని అంది శ్రీ. చెప్తే కీర్తి నీకు మంచి బిర్యానీ స్వయంగా తనే చేత్తోనే చేసి పెడుతుంది అని అంది రేణు. ఒసే నన్ను బుక్ చేయకు, నేను ఏదో ఒకటి మేనేజ్ చేసుకుంటా కదా అని అంది కీర్తి రేణుతో. సరే ఇప్పుడు వద్దు, నాకు కావాల్సినప్పుడు అడుగుతా, అప్పుడు కంపల్సరీ ఇవ్వాలి అని అంది శ్రీ. ఓకే కానీ ముందు ఆ విషయం ఏంటో చెప్పు ఏడు అని ఇంకా ఎగ్జైటింగ్గా అడిగింది Keerthi. Thank you for watching, thank you your supporting.